అయోధ్యలో బాలరాముడిగా ప్రతిష్ఠ పొందారు. చాలామందికి అనుమానం ఏంటంటే ఏంటి బాలరాముడు ఏంటని. తర్వాత అసలు ఈ బాలరాముడు ఏంటి, తర్వాత పెద్ద రాముడు ఏంటి, ఇవేంటి ఇన్ని రాముళ్ళు ఏంటి అని అనుమానం ఉంటుంది. బాలరాముడు అని అంటే అయోధ్యలో జన్మించినటువంటి ఆ రూపం, బాలరాముడి యొక్క రూపం. అంటే కొద్దిగా మరీ చంటి పిల్లాడు పాకే పిల్లాడిలా కాకుండా కొద్దిగా ఎదిగినటువంటి రూపంతో బాలరాముడిగా మనం దర్శనం చేసుకునేదానికి. ఆ తదుపరి సీత లక్ష్మణ భరత శత్రుఘ్న సమేత సీతారామచంద్రస్వామి యొక్క ప్రతిష్ట కూడా ఉంటుంది, వారు కూడా ఉంటారు. ఆ తదుపరి శ్రీమన్నారాయణుడి నుంచే కదా ఇవన్నీ అవతరణ జరిగింది, వారు కూడా ఉంటారు. కాబట్టి ఇవన్నీ ఒక్కొక్క అంచెలుగా ఇవన్నీ వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. ప్రధానంగా అక్కడ ఉండేటువంటిది మనం వెళ్ళగానే శ్రీరాముడి యొక్క రూపాన్ని ఎక్కడా ఒంటరిగా మనం చూడలేం, రాముడు ఒక్కడిగా మనం చూడలేం. అంటే రాముడు ఒక్కడిగా చూసేటువంటిది ఎప్పుడు కూడా సీతమ్మ వారిని కోల్పోయినప్పుడు, అరణ్యంలో తప్పిపోయినప్పుడు, అమ్మవారిని అపహరించినప్పుడు ఒంటరిగా చూసాం. అంటే అప్పుడు కూడా లక్ష్మణుడున్నా ఒంటరిగా ఉన్నారని. కానీ వివాహాత్పూర్వం అయోధ్యలో ఆయన ఒంటరిగానే ఉంటాడు కదా, సీతమ్మ వారితో అయితే ముందు నుంచి లేరు కదా. కాబట్టి బాలరాముడిగా ఈరోజు ప్రతిష్ఠ చేసుకున్నాం. నిజంగా ఆ మూర్తి, ఆ చెక్కినటువంటి ఆ మూర్తిని తయారు చేసిన శిల్పి కౌసల్య ఒకవేళ ఉంటే నా కొడుకు ఇంత అందంగా ఉన్నాడా అని ఆశ్చర్యపడి ఆనందపడేలాంటి మూర్తిని అందించారు ఆయన. నిజంగా వారికి అలాగే చాలా తక్కువ సమయంలో ఆ రామ మందిరాన్ని నిర్మించి 500 సంవత్సరాల తర్వాత మన ఉనికిని మళ్ళీ ప్రపంచ దేశాలకి చాటుకున్నటువంటి ఒక చరిత్ర, కొత్త చరిత్రని భారతీయులు ఈరోజు ప్రపంచానికి అందించారు. అంటే ఏదైతే తాను కోల్పోయిందో మళ్ళీ తిరిగి అంతకంటే వైభవంగా, ఆ రోజు రామాలయం పోతే ఎంతమంది బాధపడ్డారో, ఎంతమంది జీవితాల్ని అర్పించారో, ఎంతమంది జైళ్ల పాలయ్యారో, అంతకంటే ప్రపంచమంతా ఈరోజు చూసేలా ఒక అద్భుతమైనటువంటి ఘట్టాన్ని అయోధ్యలో ఆవిష్కరించుకున్నాం. అలాంటి ఈ ఘట్టాన్ని మనందరం స్మరిస్తూ అక్కడ జరిగినటువంటి దాన్ని, ఆ ఈరోజు జరిగినటువంటి ప్రతిష్ట, ఆ మహోత్సవాన్ని మనస్సులో ఒకసారి అనుకుంటూ అందరూ కూడా నాతో పాటు నేను నామం మీ అందరి చేత చేయిస్తాను. చిన్న రాముడి యొక్క భజన నాతో పాటు మీరు చేయొచ్చు. వారు పుష్పాభిషేకం చేస్తుంటారు, మనందరం నాతో పాటు మీరు చెప్పండి. ఎందుకంటే మనందరం ఆ రాముణ్ణి, మీరందరూ వీలైతే ఆ రాముణ్ణి స్మరిస్తూ రాముడితో మనం కనెక్ట్ అయ్యి మళ్ళీ తిరిగి సీతారామస్వామి యొక్క అనుగ్రహం మన భారతదేశానికి పరిపూర్ణంగా లభించిందనే ఆనందంతో వాళ్ళతో మనం మమేకమై ఆ భజన నాతో పాటు చేయండి అందరూ కూడా. జయ జయ రామ జయ రఘురామ
జయ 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 రఘురామ
జయ జయ రామ జయ రఘురామ
జయ జయ రామ జయ రఘురామ
సీతారామ శ్రీ రఘురామ
సీతారామ శ్రీ రఘురామ
సీతారామ శ్రీ రఘురామ
సీతారామ శ్రీ రఘురామ
జయ జయ రామ జయ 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 రఘురామ
దశరథ నందన కోమల రామ
దశరథ నందన కోమల రామ
దశరథ నందన కోమల రామ
దశరథ నందన కోమల రామ
కోమల రామ
కోమల రామ
ఓ రఘురామ
ఓ రఘురామ
శ్రీ పరంధామ
శ్రీ పరంధామ
దశరథ నందన శ్రీ రఘురామ
దశరథ నందన శ్రీ రఘురామ
దశముఖమర్దన సీతారామ దశముఖ
మర్దన సీతారామ
దశముఖమర్దన సీతారామ
దశముఖమర్దన సీతారామ
శ్రీరామ శత కోటి ప్రణామ శ్రీరామ
శత కోటి ప్రణామ
శ్రీరామ శత కోటి ప్రణామ
శ్రీరామ శత కోటి ప్రణామ
శ్రీరామ కోటి ప్రణామ.
శ్రీరామ కోటి ప్రణామ.
శ్రీరామ కోటి ప్రణామ.
శ్రీరామ కోటి ప్రణామ.
శరణం శరణం ఆత్మా రామ.
శరణం శరణం ఆత్మా రామ.
శరణం శరణం ఆత్మా రామ.
శరణం శరణం ఆత్మా రామ.
జయ జయ రామ జయ రఘురామ.
జయ జయ రామ జయ రఘురామ.
సీతారామ శ్రీ రఘురామ.
సీతారామ శ్రీ రఘురామ.
హనుమత్ సేవిత తారక నామ. హనుమత్ సేవిత
తారక నామ.
హనుమత్ సేవిత తారక నామ.
హనుమత్ సేవిత తారక నామ.
తారక నామ.
తారక నామ.
ఓ రఘురామ.
ఓ రఘురామ.
హే పరంధామ.
హే పరంధామ.
హనుమత్ సేవిత తారక నామ.
హనుమత్ సేవిత తారక నామ.
భవహరణ భద్రాద్రి రామ.
భవహరణ భద్రాద్రి రామ.
భయహరణ అయోధ్య రామ. భయహరణ
అయోధ్య రామ.
రామ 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 పాహి మాం.
రామ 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 పాహి మాం.
రామ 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 రక్ష మాం.
రామ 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 రక్ష మాం.
రామ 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 పాహి మాం.
రామ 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 పాహి మాం.
రామ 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 రక్ష మాం.
రామ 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 రక్ష మాం.
రామ రామ పాహి మాం. రామ రామ రక్ష మాం.
రామ రామ పాహి మాం. రామ రామ రక్ష మాం.
రామ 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 పాహి మాం.
రామ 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 పాహి మాం.
రామ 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 రక్ష మాం.
రామ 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 రామ
రామ రామ రక్ష మాం.
రామ రామ పాహి మాం రామ రామ రక్ష మాం.
రామ రామ పాహి మాం రామ రామ రక్ష మాం.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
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 జయ జయ రామ జయ రఘురామ.
జయ జయ రామ జయ రఘురామ.
సీతారామ శ్రీ రఘురామ.
సీతారామ శ్రీ రఘురామ.
జయ జయ రామ జయ రఘురామ.
జయ జయ రామ జయ రఘురామ.
రామ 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 పాహి మాం. రామ రామ రామ
రామ రామ రామ పాహి మాం.
రామ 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 రక్ష మాం.
రామ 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 రక్ష మాం.
రామ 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 పాహి మాం.
రామ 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 పాహి మాం.
రామ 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 రక్ష మాం.
రామ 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 రక్ష మాం.
రామ రామ పాహి మాం రామ రామ రక్ష మాం.
రామ రామ పాహి మాం రామ రామ రక్ష మాం.
రామ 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 పాహి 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 మాం.
రామ రామ పాహి మాం రామ రామ రక్ష మాం.
రామ రామ పాహి మాం రామ రామ రక్ష మాం.
రామ రామ పాహి మాం రామ రామ రక్ష మాం. రామ రామ పాహి మాం రామ రామ రక్ష మాం. రామ రామ పాహి మాం రామ రామ రక్ష మాం. రామ రామ పాహి మాం రామ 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 పాహి మాం రామ రామ రక్ష మాం.
రక్ష మాం.
రామ రామ పాహి మాం
రామ రామ రక్ష మాం.
రామ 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 రక్ష మాం. రామ రామ పాహి మాం శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుమరవిందదళాయతాక్షం
రామ రామ రక్ష. రామ రామ రక్ష మాం. రామ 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 పాహి మాం రామ రామ రక్ష
రామం నిశాచర వినాశకరం నమామి.
రామ రామ పాహి
రామ రామ పాహి మాం, రామ రామ రక్ష మాం, రామ రామ పాహి మాం, రామ రామ పాహి మాం, రామ రామ రక్ష మాం, రామ రామ పాహి మాం, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్,
రామ రామ రక్ష మాం, రామ రామ రక్ష మాం. జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్,
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్,
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్,
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్,
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్,
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్,
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్,
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్,
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
హరే రామ హరే రామ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే,
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే,
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్,
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్,
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్,
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం ఓం ఓం. ఈరోజు అయోధ్యలో లోక కళ్యాణం, మన శ్రీపీఠంలో సీతారామ కళ్యాణం. మీరందరూ భక్తి శ్రద్ధలతో ఈరోజు ఇక్కడ కూర్చుని మంచుని లెక్క చెయ్యని మంచితో మీరు కూర్చుని ఎక్కడ మీ భక్తి శ్రద్ధకి లోటు లేకుండా స్వామి కార్యంలో మనందరం ఈరోజు సుమారు ఒక 4.5 గంటల సేపు, అంటే 4 గంటల నుంచి కీర్తనలు ప్రారంభించారు. 5 గంటలకి కళ్యాణం ప్రారంభమైంది, 5, 5:15కి. అప్పటి నుంచి ఇప్పటి వరకు అలా కూర్చుండిపోయారు. కాబట్టి మెల్లగా ఇప్పుడు హారతి ఇస్తారు. హారతి ఇచ్చిన తర్వాత మీరు మెల్లగా లేచి ప్రసాదం మంచిగా కడుపు నిండా మీరు ప్రసాదం తీసుకోండి. ఒకటే ప్రసాదం కడుపు నిండా తీసుకోండి. తర్వాత మనకు మహాశక్తి యాగం 2 ఉంటుంది. ఇప్పుడు ఈసారి జరగబోయే నవరాత్రులు మనకు మహాశక్తి యాగం 2 ఉంటుంది. అంటే 30 రోజుల మహాశక్తి యాగాన్ని మనం 10 రోజుల్లో చేస్తాం. అంటే ఎలా ఉండబోతుందో ఆలోచన చేయండి. అంటే 30 రోజులు అలా చేస్తే 30 రోజులది 10 రోజుల్లో చేస్తాం. అయితే ఒక ప్రశ్న రావచ్చు, మరి 30 రోజుల్లో 100 కోట్లు చేశాం కదా, మరి అది ఎలా అవుతుందని. అది ఒకటే రోజులో పూర్తి చేస్తాం. అంటే ఎలా ఉంటుంది అంటే 1,00,000 మంది ఒకే వస్త్రాన్ని ధరించి అమ్మవారి నామంతో శ్రీపీఠంలో గోగ్రామంలో 1,00,000 మంది కూర్చుని 4 గంటల్లో 100 కోట్ల పారాయణ పూర్తి చేసి ఆ రోజు అదే 1,00,000 మంది అక్కడే మీ అందరికీ మీ చేతుల్లో ప్రసాదం ఇస్తాం. అందరం కూర్చుని సమపంక్తి, సహపంక్తి కాదు, సమపంక్తి భోజనంగా అమ్మవారి ప్రసాదంగా 1,00,000 మంది భోజనం చేస్తారు. మీరు 1,00,000 మంది భోజనం చేసేది ఆడియో ఒకసారి వింటుంటే ఆ చప్పుళ్ళు అదొక పెద్ద సముద్ర తరంగంలాగా ఉంటుంది. సో అలాంటి ఒక ఘట్టం కళ్ళతో చూసేటువంటి భాగ్యాన్ని kakinada చక్కగా మనందరికీ ప్రసాదించింది. కాబట్టి మనందరం నవరాత్రుల్లో జరగబోయే 1,00,000 మంది అమ్మతో 1,00,000 మంది మనందరం కూర్చుందాం. ఆ నవరాత్రులు కూడా 10 రోజులు అమ్మవారికి కుంకుమార్చన ఉంటుంది. దానికి ఎవరైతే 10 రోజులు మేము ఉంటాము అని 1,00,000 మంది రిజిస్టర్ చేసుకుంటారు. 1,00,000 మందితో కూర్చునేది అమ్మతో 1,00,000 మందికి. అది కాకుండా 10 రోజులు కూడా అమ్మవారి యొక్క కుంకుమార్చనలో మేము ఇన్వాల్వ్ అవుతామనుకున్న వారు మీరందరూ కూడా రిజిస్టర్ చేసుకోండి. సపరేట్గా మీరందరూ ఆ కాగితంలో రాసి మీరు శ్రీపీఠానికి అందచేయండి. అలాగే ఈరోజు 12 పూర్ణిమల గురించి వివరించేశాను నేను. అది మీ అందరికీ శ్రీపీఠం యూట్యూబ్ ద్వారా మీ అందరికీ అందుతుంది, ఎలా చేయాలనేది. ఈరోజే దాన్ని రికార్డ్ చేసి దాన్ని అందించేయడం జరిగింది. కాబట్టి రాబోయే మాఘ పూర్ణిమ నుండి మీకు ఆ 12 పూర్ణిమల యొక్క ఈ దీక్ష ఉంటుంది. అది మీరు దాన్ని చక్కగా చేయొచ్చు. దాంట్లో ఏమి మీకు ప్రశ్నలు ఇంకా సంశయాలు లేకుండా సమృద్ధిగా దాన్ని పూర్తిగా వివరించడం జరిగింది. దాన్ని విని మీకు ఇంకా అనుమానం ఉంటే మళ్ళీ వినండి. ఇక్కడికి వెంటనే ఫోన్ చేసేయకండి. మీరు వింటూ వింటూనే ఫోన్లు చేసేస్తున్నారు, అది చేయకండి. పూర్తిగా వినండి. అర్థం కాకపోతే మళ్ళీ ఇంకోసారి వినండి. ఎందుకంటే ఇప్పుడు ఈ 1,00,000 మంది ఇక్కడ ఫోన్లు చేస్తే వీళ్ళకి అర్థం కావట్లేదు. కాబట్టి మీకు అన్నీ వివరించడం జరిగింది. కాబట్టి దానికి అనుసంధానంగా దానికి అనుసరించి మీరు చక్కగా కార్యక్రమాన్ని పాటించండి. అలాగే ఈరోజు స్వామివారికి జరిగిన ఈ కళ్యాణోత్సవం, అలాగే ప్రతిష్టాంత కళ్యాణం అంటారు. అంటే ఈరోజు అక్కడ అయోధ్యలో ప్రతిష్ఠ జరిగితే శ్రీపీఠంలో మనం కళ్యాణం చేసుకునే అవకాశాన్ని మనందరం వినియోగించుకున్నాం. అలాగనే సామ్రాజ్య పట్టాభిషేకంతో పుష్పాభిషేకం కూడా స్వామివారికి చేశాము. స్వామివారికి హారతి ఇచ్చి మహానివేదన చేసి హారతి ఇచ్చి మీరందరూ వెళ్ళి ప్రసాదం తీసుకోవచ్చు.
శ్రీపీఠం యూట్యూబ్ ఛానల్ని మనం సబ్స్క్రైబ్ చేసుకుని ఉండాలి. కాబట్టి ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే దయచేసి శ్రీపీఠం SREEPEETAM శ్రీపీఠం అని యూట్యూబ్లో సెర్చ్ చేసినట్లయితే ఛానల్ వస్తుంది. అవి సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే అక్కడ ఉన్నటువంటి గంట సింబల్ని కూడా నొక్కినట్లయితే స్వామీజీ తెలియజేసే విషయాలు, అలాగే శ్రీపీఠంలో జరిగే విషయాలు, మహాశక్తి యాగంకు సంబంధించినవి, అమ్మ కోసం 1,00,000 మంది, అమ్మతో 1,00,000 మంది కార్యక్రమం విషయాలు అన్నీ కూడా మనకు చేరువవుతాయి. కాబట్టి శ్రీపీఠం యూట్యూబ్ ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకుందాం. అలాగే మరొక విషయం, శ్రీపీఠంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాల గురించి మాకు సమాచారం రావాలి అని చాలామంది అడుగుతున్నారు. దానికోసం వాట్సాప్ గ్రూపులో, శ్రీపీఠం వాట్సాప్ గ్రూప్లో చేర్చడం కోసం మీకు ఒక నంబర్ తెలియజేస్తాను. 9705722999. నోట్ చేసుకునే వాళ్ళు నోట్ చేసుకోవచ్చు. లైవ్లో చూస్తున్న వాళ్ళు కూడా ఈ నెంబర్ని కింద స్క్రోలింగ్ వస్తుంది, దాని ద్వారా మీరు ఆ నెంబర్కి గ్రూప్లో యాడ్ చేయమని మీరు మెసేజ్ పెట్టినట్టయితే శ్రీపీఠం గ్రూప్లో మనల్ని యాడ్ చేస్తారు. జై శ్రీరామ్.
సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహనరూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. విశ్వామిత్రాంతరంగాయ మిథిలానగరీపతే భాగ్యానాం పరిపాకాయ భవ్యరూపాయ మంగళం.
రాయ జనక రాజజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం.
పితృభక్తాయ సతతం భ్రాతృభిః సహ
వేదిక ముందు కెమెరాకు అడ్డు తొలగాలి దయచేసి.
రామచంద్రాయ జనక రాజజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం.
వందితాఖిలలోకాయ రామభద్రాయ మంగళం. త్యక్తసాకేశవాసాయ చిత్రకూట విహారిణే సేవ్యాయ సర్వయమీనాం ధీరో ధాతాయ మంగళం.
కోసలేశాయ మంద హాసదాస పోషణాయ వాసవాది వినుత సర్వరాయ మంగళం.
మంగళాశాసన పరేర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః వరదాయాస్తు మంగళం.
కోసలేశాయ మంద హాసదాస పోషణాయ వాసవాది వినుత సర్వరాయ మంగళం.
సంతత శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు.
విమల రూపాయ వివిధ వేదాంత వేద్యాయ సుజన చిత్త కామితాయ శుభమంగళం.
నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతేష్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి.
విమల రూపాయ వివిధ వేదాంత వేద్యాయ సుజన చిత్త కామితాయ శుభమంగళం. రామదాస మృదుల హృదయ తామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం. రామదాస మృదుల హృదయ తామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం.
సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
మహితమంగళం.
అస్మిన్ దేశే రాజా రాష్ట్రగ్రామ యజమాన అర్చకపాలకాదీనాం సర్వ.
మహితమంగళం.